ఆయన అయా విదేశాల్లో ఉండి చదువుతున్న, ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డకు మీ రక్షణ, మీ కాపుదల దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభువా. నైట్ డ్యూటీలో ఉన్న వారికి, నైట్ ట్రావెలింగ్ చేస్తున్న ప్రతి బిడ్డకును మీ రక్షణ, మీ కాపుదల దయచేయండి. అయా బిడ్డలకు క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. అయా మా భారతదేశాన్ని, దేశ ప్రజలను, దేశ సైనికులందరినీ కూడా కాచి కాపాడమని, అయా ఈ రాత్రికాల సమయంలో మా మా గృహాల చుట్టూ మీ యొక్క అగ్ని కంచె వేసి మమ్మల్ని భద్రపరచండి. అయా మాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కంటి నిండా సేద తీరులాగున కృప చూపించండి. ఏ నిద్రలేమి సమస్య, ఏ పీడకల సమస్య లేకుండా నాయన ప్రతి బిడ్డకు సుఖవంతమైన నిద్రను దయచేయండి తండ్రి. అపవాది క్రియలు, శత్రువులు, దొంగలు ఏ హాని కలిగించే పరిస్థితులు ఈ రాత్రిన మా దరికి చేరకుండా, మా కుటుంబము దరికి చేరకుండా మీరే కంచె వేసి కాచి కాపాడమని ప్రభువా, మీ చిత్తమైతే మరలా ఉదయకాల సమయాన్ని మీ సన్నిధిన సజీవులుగా